నా అభిమానులందరికీ వైశాఖ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు దక్షిణ గంగగా పేరుగాంచినటువంటి గోదావరి నదికి స్నానానికి వెళ్ళడం జరిగింది. అందులో ఈరోజు సోమవారం కూడా. వేదల్లా ఘోషించే గోదావరి అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి, శతాబ్దాల చరితగల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదల్లా ఘోషించే గోదావరి అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి. ఎందుకంటే వైశాఖ మాసంలో నదీ స్నానం చాలా ప్రశస్తమైనది. తర్వాత రావి చెట్టు దగ్గర దీపారాధన చేయడం జరిగింది పుష్కర్ ఘాట్ వద్ద. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి పరాయణం, దీపేన సాధ్యతా సర్వం, దీపదివ్యే నమో నమః. ఆహా, ఆ గోదావరి నది చూస్తూ ఉంటే మనసు పులకించిపోతోంది. సర్వేజన సుఖినో భవంతు.